పోలీసు వాళ్ళతో ఎందుకన్నా మంచిది, కొంత జాగ్రత్తగా ఉండండి, లేదంటే మీకే రిస్కు. నమస్తే అండి, నేను మీ BONUSRINU. కొన్ని రోజుల క్రితం అండి నేను మా ఆవిడ కలిసి సెకండ్ షో సినిమాకి వెళ్తున్నాం అనమాట అండి. ఈ సెకండ్ షో సినిమాకి వెళ్తే ఎక్కడ అనుకుంటున్నారు, ఇది మండపేట అనే ఒక చిన్న సిటీ అనమాట. ఇది అంటే ఆ పక్కనే పల్లెటూరు మాది. మండపేట అనే చిన్న సిటీ మేము సినిమాకి వెళ్తున్నాము సెకండ్ షోకి అనమాట, విజయమహల్ థియేటర్కి అనమాట. వెళ్ళేటప్పుడు రోడ్డుకి మేము ఈ పక్క నుంచి ఆ పక్కకి దాటి వెళ్ళాలన్నమాట అండి. రోడ్డు క్రాస్ చేయాలి. క్రాస్ చేసేటప్పుడు అప్పుడు ఫస్ట్ షో అప్పుడే వదిలాడు, సెకండ్ షో జనం మేము వెళ్తున్నారు, ఫస్ట్ షో జనం మేము బయటకు వస్తున్నారు. ఇవి వచ్చేటప్పుడు స్పీడ్గానే ఒక కారు వచ్చి మమ్మల్ని గుద్దేశాడు అనమాట. గుద్దేగానే ఎలా ఉన్న బండి అండి వెంటనే ఎల్లంకి వచ్చేసింది అనమాట. వచ్చేసింది. నేనేమో ఒక డ్రైనేజీలోకి వెళ్ళిపోయాను. మా ఆవిడేమో రాజా రాణి సినిమాలో హీరోయిన్ ఎగురుతుంది కదా కారు గుద్దితేనే, ఆ రేంజ్లో అనమాట. ఆ సినిమా స్టిక్లోని ఎగిరి ఎక్కడో ఒక దగ్గర ఒక యాభై అరవై దూరంలో పడిపోయింది అనమాట. పడిపోగానే తన వెంటనే స్పృహ కోల్పోయింది. నాకైతే స్పృహ ఉంది కానీ మబ్బు మబ్బుగా ఉందన్నమాట, మైకింగ్ కింద ఉంది, నాకేం తెలుస్తలేదు. అయితే ఏంటంటే నా చెయ్యి ఇలా కట్ అయిపోయింది. కట్ అయిపోయి మొత్తం దుమ్ము ఇరిగిపోలేదు, బయటకు వచ్చేసింది. కట్ అయిపోయింది, నాకేం తెలుస్తలేదు, కొంత మైకం మైకంగా ఉందన్నమాట. అంతలోకి వెంటనే ఈ కారు గుద్దింది కదని చెప్పేసి ఆ థియేటర్కి ఎదురే ఒక హాస్పిటల్ ఉంటుంది అనమాట అండి, బిక్కిరి చిన్నగారు హాస్పిటల్ అని. మమ్మల్ని ఇద్దరిని తీసుకెళ్ళి జనం ఆ హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. అయితే ఏంటంటే కారుడు పక్కకి ఎట్టినట్టు ఎట్టి కారుడు వెళ్ళిపోయాడు అనమాట అండి. వెళ్ళిపోతే అప్పుల్లో ఏముందంటే కొన్ని రోజుల క్రితం కాదు ఇది, అప్పటికి మండపేటలో సీసీ కెమెరాలు ఇంకా పెట్టలేదు. ఈ కారుడేమో గుద్దేసేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతేనేమో వీళ్ళు ఎవరు కూడా కారు నెంబర్ కూడా నోట్ చేయలేదు. నోట్ చేయకపోతే మాకు ట్రీట్మెంట్ జరుగుతుంది. జరుగుతుంటే అంతలో పోలీసులు వచ్చేసారు. పోలీసులు వచ్చేసేసి ఏం జరిగిందమ్మా అని అడిగారు. నేను ఎస్ఐ గారికి మొత్తం అంతా చెప్పాను. చెప్పిన తర్వాత ఆయన ఏమన్నాడంటే కేసు రాసేస్తున్నానమ్మా అన్నాడు. ఏంటి సార్ ఒక కేసు కట్ట మాకేం వద్దండి, మళ్ళీ ఇప్పుడు ఆ తలకాపడి పడలేము, ఎందుకంటే నేను చూశాను మా వాళ్ళు స్టేషన్కి వెళ్ళి ఎన్ని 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 పాటలు పడ్డారో, ఎంత ఇబ్బంది పడ్డారో నాకు బాగా తెలుసు. దాని గురించి అసలు ఆ పక్క వెళ్ళకూడదన్న ఉద్దేశంతో నేను వద్దండి బాబా అని చెప్పాను. అయితే అబ్బాయి లేదమ్మా రాయాలి, మీకేం మీకేం రూపాయి ఖర్చు ఉండదు, మీకేం ఖర్చు ఉండదు, మీకేం ఇబ్బంది ఉండదు, అంతా మేమే చూసుకుంటాము, అవతలోడు వచ్చాడంటే మీకు ట్రీట్మెంట్కి డబ్బులు కూడా ఇస్తాడు కదా అని చెప్పి కన్విన్స్ చేసాడు. ఆయన నాకు వద్దండి బాబా అన్నాను. ఆయన ఎంత కన్విన్స్ అయినా సరే నేను వద్దని అన్నాను. అంతలో కన్విన్స్ చేసి వాళ్ళు ఏం చేస్తారంటే ఆయన నైట్ డ్యూటీ ఎస్ఐ గారు అనమాట. ఆయన కేసు రాసి వెళ్ళిపోయాడు. డే అయిపోయింది. ఇప్పుడు నైట్ ఏమైందంటే నన్ను తీసుకెళ్ళారు గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఇక్కడ నుంచి తీసుకెళ్ళి నాకు వెంటనే డాక్టర్ గారు కుట్లు ఏం చేశారు. వేసేసిన తర్వాత మా ఆవిడ కూడా ట్రీట్మెంట్ జరిగింది. మా ఆవిడకి ఏమైందంటే మోకాళ్ళకి రెండేళ్ళకి దెబ్బలు తగిలినాయి. మోకాలు అంటే ఆ సీసా పెంకులు కారు అద్దం గుజ్జు కుచ్చిపోయింది అనమాట. ఈ గుచ్చిపోగానే కారు ఏం దొరకలేదు, వాడు జంపు. ఆ తర్వాత ఏముందంటే నైట్ ఇంక వెళ్ళిపోతామంటే ఇప్పుడు ఒంటి గంట ఎంత అవుతుంది రెండో, అప్పుడు మేము ఇంటికి వెళ్ళిపోతామంటే ఇంటికి దేబెట్టేశారు. అంటే మా బంధువులు వచ్చారు, దేబెట్టేశారు అక్కడికి. అక్కడితో అయిపోయింది. ఉదయం వెంటనే పోలీసులు మా నెంబర్లో ఫోన్ చేసి వచ్చేసారు. ఏంటి రాత్రి చెప్పాను మాకు కేసు కట్టవద్దని, మళ్ళీ ఇప్పుడు ఎందుకండి బాబు వద్దండి బాబు వదిలేండి అంటే, అబ్బాయి లేదమ్మా రాత్రి ఎస్సీ గారు రాసేశారు, ఇంకా అది రావద్దు, మీరు కంపల్సరీ స్టేషన్ రావాలన్నారు. సరే అంతలోకి మా ఫ్రెండ్కి ఫోన్ చేస్తే మా ఫ్రెండ్ వచ్చాడు. వచ్చిన తర్వాత బండి ఆల్రెడీ ఎల్లంకి అయిపోయి ఉండిపోయింది కదా అక్కడే రోడ్డు మీదే. ఆ బండి తీసుకెళ్ళి మా వాడు మెకానికల్కి ఇచ్చేసాడండి. ఇచ్చేసిన తర్వాత మమ్మల్ని తీసుకెళ్ళి ఏం చేశాడంటే శుభ్రంగానే మమ్మల్ని హాస్ప హాస్పిటల్కి తీసుకెళ్దామన్న టైంలో ముందు స్టేషన్కి తీసుకెళ్లారు. స్టేషన్ తీసుకున్న తర్వాత ఎంక్వైరీ చేశారనమాట. ఎంక్వైరీ చేసేయండి అప్పుడు అన్నాడు కేసుకి నాలుగు వందల యాభై రూపాయలు నాలుగు వందల యాభై రూపాయలు డిపాజిట్ చేయాలన్నారు. నా దగ్గర అంత డబ్బులు లేవండి, ఇప్పుడు మాకు టైట్ కదా, ట్రీట్మెంట్ కూడా చేయించుకోవాలి కదా, వద్దంటే లేదమ్మా డబ్బులు ఇవ్వాలి కంపల్సరీ అన్నారు. నాలుగు వందల యాభై రూపాయలు నాలుగు వందలు కట్టాను అక్కడ నేను. కట్టేసిన తర్వాత కేసు రా రాశారు. రాసిన తర్వాత స్టేషన్కి వెళ్ళాలి, అది గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత స్టేషన్ నుంచి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలి, అక్కడ కొన్ని ఎంక్వైరీ ఉందని చెప్పేసి తీసుకెళ్తే డాక్టర్ గారిని అడిగి కానిస్టేబుల్ గారు రాసుకున్నారు. వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు నాకు పెద్దగా అర్థం కాలేదు, రాసుకున్నాను. అంటే నా బాధ, నాకు ఒక పక్కన చేయి సొలుపు పోటుని, ఈ బాధలో వాళ్ళు ఏం మాట్లాడుతారో నాకు తెలియలేదు. ఇవన్నీ ఇలా జరుగుతుంటే అప్పటికే మా దగ్గర డబ్బులు టైటు, ఎందుకంటే మాకు అది ఏదో వంద రెండు వందల సినిమా పోతాం తప్ప మనకు అంత ఆర్థిక లక్షలేమి ఉండవు కదా, లేబరమే కదా. ఆ తర్వాత ఏముందంటే పోలీసులు ఏమో అక్కడ మా బామ్మర్ది ఉంటే, ఒరే బాబు వెళ్ళి ఒక నాలుగు భోజనాలు పెట్టరా, ఏ మూడు భోజనాలు ఓ బిర్యానీ పెట్టరా అంటున్నాడు ఆయన. ఏంటంటే నాకు చెప్తున్నాడు వచ్చి, బాబు ఇలాగ నా దగ్గర డబ్బులు లేవు ఆయన బిర్యానీలు కడతాను అంటున్నాడు. ఒరే నా దగ్గర ఉన్నాయి డబ్బులు అంతంత మాత్రం రా బాబు, ఇప్పుడు ఈ డబ్బులు ఇచ్చేస్తే మనకి ట్రీట్మెంట్కి నేను అప్పుడు ఏం చెయ్యం, పోలీసు వాళ్ళతో చెప్తున్నాను కదా అంత జాగ్రత్త ఏం కాదు, చాలా రిస్క్ వాళ్ళతోటి. అప్పుడు ఏంట్రా బాబు కేసు వద్దంటే కేసు అన్నారు, అక్కడ ఏమో నాలుగు వందల యాభై రూపాయలు కట్టించుకున్నారు, మళ్ళీ ఇక్కడ ఏమో కానిస్టేబుల్ గారు బోనాలు తెమ్మంటున్నాడు, ఇంక వదలరేలో అని చెప్పేసి ఆఖరికి మేము నాలుగు బోనాలు తెప్పించామన్నమాట. నేనేం కల్పించి చెప్తలేదండి, లేనిపోని ఏం చెప్తలేదు, జరిగిందే నాకు జరిగిన స్టోరీ చెప్తున్నాను. అంటే అప్పటికి నాకు ఇంత ఇంత జనాలు లేదు, పైగా అప్పుడు నిజంగా ఛానల్ ఉంటే అప్పుడు లైవ్లో పెట్టేద్దు ఈ వీడియో నేను, నాకు లేదు. అయితే ఏంటంటే అప్పటికే మా బాధలు అంటే అక్కడ అక్కడ స్టేషన్ కాడ డబ్బులు కట్టించుకున్నారు, మళ్ళీ నేను పోలీసులు ఏమో ఇక్కడ ఏమి ఇక్కడ ఇక్కడ వీళ్ళు బోనాలు కట్టి తెప్పించుకున్నారు. నాకు తెలుసు పోలీస్ స్టేషన్కి వెళ్తే వదలరా బాబు, తోమేస్తారు పట్టుకొని కబడ్డీ ఆడేస్తారని తెలుసు నాకు. అందుకే నేను అంటాను అందరినీ పోలీస్ స్టేషన్కి వెళ్ళకూడదు, మన పోలీసుల జోలికి వెళ్ళకూడదురా బాబు అని చెప్తుంటాను. ఆఖరికి ఎందుకని చెప్తున్నానంటే పోలీసులతో మీరు జాగ్రత్తగా ఉండాలంటే, అంటే అందరూ అలా ఉంటారని కాదు నా ఉద్దేశం, కొంతమంది అలా ఉంటారు, కొంతమంది మంచి వాళ్ళు ఉంటారు, కొంతమంది చెడ్డవాళ్ళు ఉంటారు. ఎందుకంటే ఎక్కువ శాతం మంచి తక్కువగా ఉంటారు, ఎక్కువ శాతం చెడ్డవాళ్ళు ఎక్కువ ఉంటారు అనమాట. వాళ్ళ దగ్గర మన దగ్గర ఉన్న జనాలు మన దగ్గర ఉన్న డబ్బుని తినేడాకే చూస్తారనమాట. కాబట్టి వీడియో ఇంతేనమాట అండి, నాకు జరిగిన దాన్ని నేను చెప్తున్నాను తప్ప నేనేం కల్పించి చెప్తలేదండి. ఈ వీడియో ఇంతే. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి, అలాగే వీడియో లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.